మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారు భవిష్యత్తులో చీఫ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉందో లేదో నాకైతే తెలియదు కానీ, బట్ నిన్నటి నుండి ఆయన తిరుమల పర్యటనలో ఉంటే టీటీడీ సిబ్బంది, ఇక్కడికి సంబంధించిన పోలీస్ అధికారులు, మొత్తం మీద అధికార యంత్రాంగం అయితే పవన్ కళ్యాణ్ గారికి సీఎం స్థాయి ప్రోటోకాల్ ఇచ్చేసి ఆయనైతే ఏదో 1 డే సీఎం లాగో 2 డే సీఎం లాగో ఆ విధంగా ఫీల్ అయ్యే ఆ ఆనందాన్ని అయితే ఆయనకు కలిగించారు. మరి ప్రతిగా పవన్ కళ్యాణ్ గారు ఆ సిబ్బందికి అంటే అధికారులకు ఎలాంటి ఆనందాన్ని ప్రతిగా ఆయన వీళ్ళకి పంచబోతున్నారో నాకైతే తెలియట్లేదు. పవన్ కళ్యాణ్కి తిరుపతిలో సీఎం స్థాయి ప్రోటోకాల్ ఇచ్చేశారు, కంప్లీట్గా సీఎం స్థాయి ప్రోటోకాల్. అండ్ అడుగడుగున నిబంధనల ఉల్లంఘనే. మనం నిన్నటి నుంచి చూసుకుంటే ఆయన కాలినడకన మొదలెడితే ఘాట్ రోడ్లో వాహనాలు ఆపేయడం ఏందో, అసలు ఆయన వస్తే హారతులు ఇవ్వడం ఏందో, అసలు అక్కడ స్వామివారికి తప్ప వేరే వాళ్ళకి ఇవ్వకూడదు అంటారు, హారతులు ఇవ్వడం ఏందో. ఆ తర్వాత మహాద్వారం ద్వారా దర్శన భాగ్యం అంటే మామూలుగా అతనితో పాటు ఇంకెవరైనా వెళ్తే అంటే విఐపీలకు వాళ్ళ భార్య గారితో వెళ్ళినప్పుడు మాత్రమే ఆ ప్రవేశం ఉంటుందట. మీరు ఎవరికైనా ఐడియా ఉందేమో, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మహాద్వార ప్రవేశం అంటే భార్యకు మాత్రమే ఉంటుందట. బట్ ఈయన తన ఇద్దరు కూతుర్లతోనే వెళ్ళారు. అంటే నిషేధిత వాహనాలు ఏవైతే ఉంటాయో అవి కూడా తిరుమలకు అలో చేశారట. విచ్చలు పెడతాను అసలు. ఇంకా వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మొత్తం ఇది రాజ్యము, వీళ్ళు రాజులు, ఇంకా మిగతా ఏ వ్యవస్థ అయినా వీళ్ళకు సలాం కొట్టాల్సిందే, సలాం కొట్టాల్సిందే, బాంచాన్ని కాలుముక్త ద్వారా అన్నట్లు అటువంటి వ్యవహార శైలి ఏంటో. ఒక నిబంధన ఫాలో అయ్యేది లేదు, ఒక మంత్రికి ఇవ్వాల్సిన ప్రోటోకాల్ కాకుండా పూర్తిగా సీఎం ప్రోటోకాల్ ఇవ్వడం ఏంటో. అదే చెప్తాం కదా, మరి నీతులు చెప్పమంటే గింత పొడుగు, ఆ తిరుమల కొండ నుంచి కైలాసం వరకు చేరి అన్ని గింత పొడుగు నీతులు చెబుతారు. నీతులు చెప్పమంటే అబ్బో అధికారం గురించి, ప్రజాస్వామ్యం గురించి, నిబంధనల గురించి, చట్టాల గురించి ఈ పెద్ద మనిషి అయితే ఇంకా ఇంకా రాజ్యాంగం ఇట్లా పెట్టుకొని ఇట్లా పోతూ ఉంటారు. ఇంకా దాని విలువ తెలియదు. ఆ ప్రియాంబుల్లో ఉన్న ఫస్ట్ 4 లైన్లు చదువుకొని కానీ నేను అర్థం చేసుకొని ఉంటే ఈయన వ్యవహార శైలి ఇలా ఉండేది కాదులేండి, అది వేరే విషయం. కానీ సరే, అధికారులు దాసోహమై అన్ని వ్యవస్థలను కనుక వాళ్ళకు దాసోహం చేసుకుంటూ చివరికి టీటీడీ సిబ్బంది వాళ్ళు కూడా మొత్తం ఆ దేవుణ్ణి ఇసిపెట్టి ఈయనే మా పాలిటి దేవుడు అని చెప్పి ఈయనకు సీఎం స్థాయి ప్రోటోకాల్ ఇచ్చి నిబంధనలు ఉల్లంఘన జరిగి మొత్తం యథేచ్ఛగా ఎక్కడికక్కడ భక్తులను ఆపేసుకుంటూ నరకం చూపించారంటలేండి. అండ్ మరొకవైపు పీకే లేడీ పి అంటే పూనమ్ కౌర్. ఏమో మరి చాలాసార్లు ఆమె పీకే అని చెప్పి లవ్ సింబల్ పెడుతుంటుంది. మరి ఆమె లవ్ చేసుకోవడమో పీకే అంటే ఇంకో అర్థం అనేది తెలియదు. కానీ మొత్తం మీద ప్రత్యక్షంగా త్రివిక్రమ్ను, పరోక్షంగా పవన్ కళ్యాణ్ని చాలాసార్లు టార్గెట్ చేసుకొని ట్వీట్ చేసే పూనమ్ కౌర్ మళ్ళీ ట్వీట్ చేసింది. ఎందుకంటే ఈరోజు పొద్దు నుంచి పవన్ కళ్యాణ్ గారి ఈ కుమార్తెలను తీసుకొచ్చి రాజకీయంగా కనుక ఏ విధంగా దాన్ని బెనిఫిట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారనే దాని మీద ఒక చర్చ జరుగుతూ ఉంది. సో ఈ క్రమంలో పూనమ్ కౌర్ కూడా ట్వీట్ చేసి ప్రతి కూతురు కూడా ఇంపార్టెంటే అని చెప్పి ట్వీట్ చేశారు. దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఏమేదో ఒకటి ఏదన్నా ఉంటే డైరెక్ట్ ఒకసారి బ్లాస్ట్ చేయరు. బ్లాస్ట్ అంటే ఏదో నిజాలు చెప్పరు, చెప్పే దగ్గర చెప్పరు. మెరుపుతీగలాగా అట్లా వచ్చి ప్రతి ఒక్క కూతురు ఇంపార్టెంటే అంటే ఇప్పుడు ఏ కూతురుని ఇంపార్టెంట్ కానీ కూడా చేశారు ఆయన ఈమెకు అంటే డెఫినెట్లీ ఆ ప్రశ్నలు వస్తాయి కదా. అంటే ఏ కూతురును కానీ కూడా చేశారు, లేకుంటే ఏ కూతురును లేకుండా ఏ కూతురును దూరం చేశారు, దాని మీనింగ్ ఏంటి? డెఫినెట్లీ పవన్ కళ్యాణ్ ఉద్దేశించే ట్వీట్ అన్నది చిన్నపిల్లల్ని అడిగినా చెబుతారు. మరి ఇప్పుడు ఏ కూతురును కానీ కూడా చేశారు, ఏ కూతురును దూరం చేశారు, కానీ కూడా చేశారు. కింద ఆమె ట్వీట్ కింద కమెంట్లు చూడండి, మీకు ఏమైనా ఓపిక ఉంటే. ఎందుకంటే నేను వాటిని ఇప్పుడు చెప్పలేను, అంటే నేను అంత ఓపెన్గా కొన్ని చెప్పలేను. మరి అంత దారుణంగా కూడా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు సీరియస్లీ నెటిజన్స్. మరి ప్రతి ఒక్క కూతురు ఇంపార్టెంట్ అంటే అవును ఇంపార్టెంటే. మరి ఈమెకి ఎక్కడ అన్యాయం జరిగిందో తెలియట్లేదు, ఈమెమో చెప్పదు. మరి ఎప్పుడు చెబుదాం అనుకుంటే ఇంకేమైనా దానికి ఏమైనా ముహూర్త బలం చూసుకోవాలేమో, ఏదైనా ఉంటే ఒకసారి చెప్పేయచ్చు కదా. సో మొత్తం మీద అయితే కంప్లీట్గా పొలిటికల్ ఒక డ్రామా లాగా కంప్లీట్గా ఒక పొలిటికల్ యాక్టివిటీస్ను ఉపయోగించుకోవడం కోసం పవన్ కళ్యాణ్ తిరుమల పర్యటన వాడుతూ ఉంటే, తిరుమల పర్యటన సాగుతూ ఉంటే అక్కడ సిబ్బంది, పోలీసులు వీళ్ళ అత్యుత్సాహంతో ఆయన ఏకంగా సీఎం చేసి నిబంధనలని కనుక ఉల్లంఘించేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి కంటే మాకు ఈయన దర్శన భాగ్యమే ముఖ్యము, ఈయనను మంచిగా చేసుకోవడమే ముఖ్యమని అంత సాగిలపడిపోయారు అబ్బా. అసలు నిజంగానే కొందరిని కొందరిని చూస్తే భలే ముచ్చటేస్తుంది అబ్బా, భలే ముచ్చటేస్తుంది.